ఈరోజు ఫిష్ వెంకట్ గారు అయితే చనిపోవడం జరిగింది. ఆయన ఆత్మకి శాంతి చేకూరాలని కోరుకుందాం. అయితే ఆయన దగ్గర దగ్గర ఒక 100 సినిమాల్లో నటించారు. ఒక స్పెక్టిక్యులర్ వాయిస్ తోటి, స్పెక్టిక్యులర్ ఒక మాడ్యులేషన్స్ తోటి ఆయన మాట్లాడుతుంటే భలే ఫన్ లాగా ఉంటుంది. కొన్ని కొన్ని రౌడీయిజం క్యారెక్టర్లు కూడా చేశారు. దగ్గర దగ్గర 100 సినిమాల్లో నటించారు ఆయన. ఆది సినిమా నుంచి స్టార్టింగు వివి వినాయక్ గారి ప్రతి సినిమాలో ఆల్మోస్ట్ ఆయన ఉంటారు అనమాట. లక్ష్మీ సినిమా కానీ, యోగి సినిమా కానీ, బన్నీ సినిమా కానీ, అట్లా వివి వినాయక్ గారి సినిమాల్లో చాలా సినిమాల్లో ఉంటారు. ఆయనకి ఫిష్ వెంకట్ అనే పేరు ఏంటంటే, ఆయన ఫిష్ వెంకట్ కదా, ఆయన పేరు ముంగిలంపల్లి వెంకటేష్ అనమాట. ఆయన పేరు ముంగిలంపల్లి వెంకటేష్ అయితే ఫిష్ వెంకట్గా ఎందుకు మారిందంటే, ఆయన సినిమాల్లోకి రాకముందే ఆ చేపల బిజినెస్ ఉండేదన్నమాట. ఆయన 2 కిడ్నీలు ఫెయిల్ అయిపోయి ఆయన చనిపోవడం జరిగింది. మెయిన్ థింగ్ ఏంటంటే, ఆయన చనిపోవడానికి, ఆయన కిడ్నీలు ఫెయిల్ అయిపోవడానికి కారణం ఆయనకి డ్రింకింగ్ అలవాటు ఎక్కువ ఉందంట. మందు ఎక్కువ తాగుతారు. అది ఈ కిడ్నీలు ఎప్పుడైతే ఫెయిల్ అయిపోయినాయో అప్పటి నుంచి తెలుసుకున్నారు, అంటే ఈ మందు తాగటం వల్లే ఇట్లా ఫెయిల్ అయింది. అంతకుముందు ఎక్కువగా మందు తాగటం జరిగింది. గత దగ్గర దగ్గర ఒక సంవత్సరం నుంచి 2 సంవత్సరాల నుంచి ఆయన హెల్త్ బాగాలేదు. ఈ సుమన్ టీవీ వాళ్ళు కూడా ఆయన్ని ఇంటర్వ్యూ చేయడం జరిగింది. తర్వాత రీసెంట్గా కొన్ని నెలల నుంచి ఆయన హాస్పిటల్లో జాయిన్ చేయడం జరిగింది. అంటే దాతల కోసం ఎదురు చూశారు, ఇండస్ట్రీ ఏమైనా హెల్ప్ చేసిద్దని. అప్పటికి కొంతమంది హెల్ప్ చేశారు. అంటే వాళ్ళకి కావాల్సింది ఏంటంటే దగ్గర దగ్గర ఒక 60 లక్షలు, 70 లక్షల దాకా, 50 లక్షల దాకా కావాల్సిన ఉంది. 60 లక్షలు అయితే గట్టిగా కావాల్సింది ఉంది. ఎందుకంటే ఆ కిడ్నీ ఒకటి మార్చాలి కాబట్టి. అలాగే డోనర్స్ కోసం కూడా వెతుకుతున్నారు వాళ్ళు. ఈ లోపల ఆయన ఆరోగ్యం అనేది రోజు రోజుకి క్షీణించుతూ వెళ్ళిపోయిందనమాట. దగ్గర దగ్గర వాళ్ళకి 60 లక్షలు కావాల్సి ఉంటుంది, తక్కువ అమౌంటే అందింది వాళ్ళకి. అలాగే జట్టి సినిమా హీరో ఒక 2 లక్షలు, మార్నింగ్ కృష్ణ గారు ఒక 2 లక్షలు ఇవ్వడం జరిగింది. అలాగే మన యూట్యూబర్స్ కొంతమంది ఇవ్వటం జరిగింది. మన పరేషన్ బాయ్స్ వాళ్ళు ఉన్నారు కదా, ఆ ఇమ్రాన్ వాళ్ళు కొంత అమౌంట్ ఇవ్వటం జరిగింది. అట్లా అట్లా కొంతమంది ఇచ్చారు. కొంతమంది మంత్రులు కూడా హెల్ప్ చేశారనమాట. హాస్పిటల్లో కూడా కొన్నిసార్లు ఫ్రీ ట్రీట్మెంట్ అనేది ఇప్పించడం జరిగింది. అయినప్పటికీ వాళ్ళకి కావాల్సిన అమౌంట్, అలాగే కిడ్నీ ఒకటి ట్రాన్స్ఫర్మెంట్ చేయాలి కాబట్టి అది దొరకక ఆయన చనిపోవడం జరిగింది. మెయిన్ ఏంటంటే ఇప్పుడు మొన్న ఆనంద్ కూడా చెప్పాడు, ఫైటర్ ఆనంద్ కూడా, ఆయన ఎక్కువగా డ్రింక్ తీసుకోవడం వల్ల ఆయన కిడ్నీలు అయితే పాడైపోయిందని చెప్పడం జరిగింది. ఏంటంటే మెయిన్ హెవీగా డ్రింక్ తీసుకోవడం వల్ల ఆ లివర్ అనేది, ఆ కిడ్నీలు అనేవి పాడైపోయినాయి. ఏంటంటే తాగేటప్పుడు బాగానే ఉంటుంది, కానీ బాగా హెవీగా తాగుతున్న కొద్దీ ఒక్కసారిగా ఈ ప్రాబ్లమ్స్ అన్నీ బయట వేసినప్పుడు చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. 50 లక్షలు 60 లక్షలు అంటే నార్మల్గా ఒక అంటే ఎక్కువ క్యారెక్టర్లు అంటే చిన్న చిన్న క్యారెక్టర్లే ఉంటాయి ప్రతి సినిమాలో కూడా. ఆయన చేసింది 100 సినిమాలే కాబట్టి అప్పుడప్పుడు ఆయన దగ్గర అమౌంట్ ఉండకపోవచ్చు. ఇండస్ట్రీ నుంచి ఏమైనా హెల్ప్ వచ్చింది. దాంతోపాటు ఫేక్ న్యూస్ కూడా ఒకటి వచ్చింది. అదేంటంటే ప్రభాస్ గారు ఒక 50 లక్షలు ఇస్తామన్నట్టు ఫేక్ న్యూస్ వచ్చేసి ఇంకా ప్రభాస్ గారు ఇచ్చేస్తున్నారు కదా అన్నట్టు జనాల్లోకి వెళ్ళిపోయిందనమాట ఈ న్యూస్ల వల్ల. తీరా చూస్తే అక్కడ ప్రభాస్ గారికి ఇంతవరకు ఆ మ్యాటర్ తెలుసో లేదో తెలియదు. 50 లక్షలు కాదు కదా, ప్రభాస్ గారి తరపు నుంచి కనీసం 10 రూపాయలు కూడా రాలేదు అన్నట్టు అనిపించింది.
ఇంకా ఇప్పుడు చూస్తే ఏమో అందరూ వచ్చారు. ఆయనకి ఇండస్ట్రీలో చాలామంది సర్కిల్ ఉన్నా కానీ తనకి కావాల్సిన డబ్బు అయితే, అతనికి ఉన్న నీడ్ అయితే ఎవరు ఇవ్వలేకపోయారు. జబర్దస్త్ అంటున్నా గబ్బర్ సింగ్ టీం అయితే ఫిష్ వెంకటానికి చాలా క్లోజ్గా ఉంటారనమాట. ఆయన వచ్చేసి 1971 ఆగస్టు 3వ తారీఖున పుట్టారనమాట. ఆయన ఈరోజు చనిపోయారు. అంటే జస్ట్ ఒక 53 సంవత్సరాలేనమాట ఆయన బ్రతికింది. తక్కువ వయసులోనే ఆయన మరణించడం జరిగింది. ఇంకోటి ఏంటంటే మా అసోసియేషన్ నుంచి అతనికి ఏమి హెల్ప్ రాలేదంట. ఎందుకు రాలేదంటే ఇందాక కరాటే కళ్యాణి గారు చెప్పారు, ఎందుకు రాలేదంటే అతనికి మా సభ్యత్వం కార్డు లేదంట. మామూలుగా అప్లికేషన్ అయితే ఫిలప్ చేశారు, అది చేశారు, కానీ అమౌంట్ కట్టేసి ఆ కార్డు అయితే తీసుకోలేదంట. అందుకని చెప్పేసి మా సభ్యత్వం లేనందువల్ల మా నుంచి కూడా ఏమైనా సరైన హెల్ప్ రాలేదనేసి తెలుస్తుంది. అట్లాగే ఇందాక మంచు మనోజ్ వీడియో కాల్ చేసేసి వాళ్ళ కుటుంబానికి నేనున్నాను ధైర్యం చెప్పారనమాట. అలాగే రచ్చ రవి ఇలా కొంతమంది వచ్చారు. మెయిన్ థింగ్ ఏంటంటే మందు ఎక్కువ తీసుకోవడం వల్ల ఆయనకి అయితే ప్రాబ్లం వచ్చింది. సరైన టయానికి అమౌంట్ అందకపోవటం వల్ల, అలాగే డోనర్స్ కూడా ఎవరు లేకపోవటం వల్ల అలాంటి ప్రాబ్లం వచ్చింది. ఇది చాలా బాధాకరమైన విషయం. ఇంతమందిని ఆయన ఒక డిఫరెంట్ మాడ్యులేషన్స్తో మాట్లాడి ఆది కానీ, లేకపోతే బన్నీ సినిమా కానీ, భగీరథ కానీ, బాబు బంగారం కానీ, ఇట్లా చాలా సినిమాల్లో, సుబ్రహ్మణ్యం ఫర్ సేల్ కానీ, డీజే టిల్లు కానీ, చాలా చాలా సినిమాల్లో చాలా చక్కగా అందరిని నవ్వించి చాలా ఎంటర్టైన్మెంట్ చేశారు. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.